గడుపుడి. దేవుని ప్రియులారా, మనము దేవుడి ఎదుట ఒక దినము ప్రత్యక్షము కావలసిన వారం. అందుకు మనకు నిబ్బరమైన మనసు కలగాలి, బుద్ధి కలగాలి, మనము బుద్ధితో జీవించాలి, ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి, కృపతో ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఉండాలి. తర్వాత పరిశుద్ధులై ఉన్నప్పుడు పక్షపాతము లేకుండా దేవుడు ఇక్కడ చూడండి దేవుని ప్రియులారా, ఎందుకంటే అనేకులు మనకు పక్షపాతం చూపిస్తారు, కానీ పక్షపాతము చూపియని దేవుడు అంటూ మన లోక రక్షకుడిగా అనగా ప్రతి ఒక్కరి కొరకు దేవుడు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మానవులుగా ఉన్నవారు సొంత తల్లిదండ్రులలోనే చూస్తే నా చిన్న కుమారుడికి ఇంతేనా, నా పెద్ద కుమారుడికి ఇంతేనా అని చూస్తున్న పరిస్థితులు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ దేవుడు సజీవమైన దేవుడు, ఆయన ఎన్నడూ కూడా మాట తప్పని దేవుడు, ఆయన.